అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది ఈ రేషన్ కార్డులకు సంబంధించి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడాలి. చాలా ఇంపార్టెంట్ వీడియో రేషన్ కార్డులకు సంబంధించి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఏంటి పరిస్థితి ఏంటి, మనకి రేషన్ కార్డులు ఉంటాయా, రద్దు చేస్తున్నారా? చాలా రేషన్ కార్డులకు వచ్చే నెల రేషన్ ఇవ్వరండి. అలాగే మనకు ఈ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఆ సమాచారం అంతా కూడా మనం ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, ఈ వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక్కడ లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియోను షేర్ చేయాలి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే షేర్ బటన్ పైన వాట్సాప్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్లు అందరికీ కూడా మీరు ఈ లింక్ అనేది పంపిస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికెప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ బియ్యానికి సంబంధించి అనేక రకాల వార్తలను అయితే మీరు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది తీసుకుని సపరేట్గా ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకుంటున్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కాబట్టి రేషన్ బియ్యం అమ్ముతున్నటువంటి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా ఇక్కడ హెచ్చరించడం జరిగింది. ఎవరైతే మనకు పేదలు కానీ ఎవరైనా కానీ రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ఏంటంటే ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకుని వారు ఆ రేషన్ బియ్యం అనేది తినకుండా బహిరంగ మార్కెట్లో అంటే ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటున్నారు. కిలో కిలో రేషన్ షాప్లో ఉచితంగా ఇస్తున్నారు మనందరికీ కూడా బియ్యం అనేది. ఇక వారు ఆ బియ్యాన్ని తీసుకొచ్చుకుని పది కేజీలో, ఇరవై కేజీలో, ముప్పై కేజీలో వారికి వచ్చేటువంటి బియ్యాన్ని ఏంటంటే బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ఈ బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటున్నటువంటి బియ్యాన్ని అంతా ఒకటిగా చేసి ఈ రేషన్ మాఫియా అనేది విజృంభిస్తుందని, దీనిని అరికట్టాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ రేషన్ బియ్యం ఎవరైతే అమ్ముతారో, అంటే రేషన్ బియ్యం ఎవరైతే తీసుకుని రేషన్ బియ్యం అమ్ముతారో వారిపైన చర్యలు ఉంటాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది. అంతేకాకుండా ప్రతి నెల కూడా రేషన్ అనేది తీసుకోకపోతే మీ యొక్క కార్డు అనేది రద్దు చేస్తామని షాకింగ్ ప్రకటన అయితే చెప్పింది. అలాగే రేషన్ బియ్యాన్ని అమ్మితే కూడా మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకుంటాం, రేషన్ కార్డు అనేది రద్దు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. ఇక చాలామంది ఏంటంటే మనకు ప్రతి నెల కూడా నేను చెప్పినట్టు బియ్యం తీసుకోవట్లేదు సక్రమంగా. ఎందుకంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉంటారు, అక్కడ నుంచి మేము రాలేమని అంటారు. మీరు ఎక్కడ ఏ మన ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీ యొక్క రేషన్ కార్డు అనేది పనికొస్తుంది. అక్కడికే వెళ్ళి మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు. అంటే ఆ ఏరియాలో మీరుంటున్న ఏరియాలో ఇప్పుడు మీరు ఎక్కడైనా మన ఏపీలో ఒక ప్రాంతంలో ఉన్నారు, మరొక ప్రాంతంలో ఆనికి వెళ్ళడం జరిగింది, అక్కడ మీరు పని చేసుకుంటున్నారు, అక్కడికి అక్కడ ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి కూడా మీ యొక్క రేషన్ కార్డు ద్వారా మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా ఎవరైతే తీసుకోకుండా ఉంటారో, అంటే ప్రతి నెల కూడా ఎవరైతే రేషన్ బియ్యం తీసుకోరో వారి రేషన్ కార్డులు అనేవి రద్దు చేస్తామని కూడా ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా రేషన్ బియ్యం అమ్ముకుంటున్న వారిపైన కూడా చర్యలు ఉంటాయి, వారి యొక్క రేషన్ కార్డులు కూడా రద్దు చేస్తామని ప్రకటించడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకు రేషన్ కార్డుల వెరిఫికేషన్ కూడా ప్రారంభమైంది. అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులు, అంతకుముందు ఇచ్చినటువంటి రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ మొదలు చేస్తాం. వెరిఫికేషన్ అనేది మొదలు పెట్టినప్పుడు ఎవరైతే అర్హత లేకుండా మనకు రేషన్ కార్డులు అనేది పొంది ఉన్నారో అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా తీసివేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డుదారులందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మీరు చాలా అప్రమత్తంగా ఉంటేనే మీకు రేషన్ బియ్యానికి సంబంధించి, అలాగే రేషన్కు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి కూడా మీకు జాగ్రత్తగా ఉంటే, లేకపోతే మీ కార్డులన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది ఏంటంటే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు, అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఎవరైతే ఆ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు ఏదైతే వెరిఫికేషన్లు అన్నట్టు ప్రారంభిస్తున్నారు, ఈ వెరిఫికేషన్లో వారు అర్హులని తేలితే వారి కార్డు అలాగే ఉంటుంది. ఒకవేళ అనర్హత ఉంటే కనుక వారి కార్డు రద్దు చేస్తారు. ఇక అంతేకాకుండా దీంతో పాటునే మనకు మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అంటే కొత్త పాత రేషన్ కార్డులోకి సభ్యులను చేర్చుకోవడం కానీ, లేకపోతే ఎవరైనా చనిపోయి ఉంటే సభ్యులను తొలగించడం కానీ, ఈ విధంగా మీరు అలాగే కొత్తగా పెళ్ళైన వారిని యాడ్ చేసుకోవడానికి కానీ డిలీట్ చేసుకోవడానికి కానీ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా మీకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట ఈ విధంగా. కాబట్టి పాత రేషన్ కార్డుదారులందరూ కూడా తప్పకుండా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని అడుగుతున్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా ఆప్షన్ అయితే ఇవ్వబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా మీకు వచ్చే నెల నుంచి అంటే ఆగస్టు నెల నుంచి తప్పకుండా మీకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా మన ఛానల్ తరపున అయితే చెప్తూ ఉన్నాను. ఏది చేసినా కూడా ఇప్పట్లో మనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇక కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే అక్కడక్కడ కూడా ఈ రేషన్ మాఫియా పైన కేసులు అయితే పెడుతూ ఉంది ప్రభుత్వం. కాబట్టి మీరు రేషన్ బియ్యాన్ని అమ్ముకోవద్దు, అమ్ముకుంటే ఇబ్బందులు తప్పవని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అమ్ముకుంటే కానీ చాలామంది ప్రజల్లో వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇది కూడా ప్రభుత్వానికి తెలియాలి కాబట్టి నేను చెప్తూ ఉన్నాను, ఇప్పుడు ఇచ్చేటువంటి బియ్యాన్ని మేము తినలేకున్నామని కూడా చాలామంది అంటూ ఉన్నారు. అంటే ఈ బియ్యానికి బదులు ఈ బియ్యాన్ని అమ్మేసి తర్వాత వచ్చిన డబ్బులతో మామూలు మంచి బియ్యాన్ని తీసుకుంటున్నామని కూడా చెప్ తినగలిగినటువంటి బియ్యాన్ని తీసుకుంటున్నామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వమే రేషన్ దుకాణాల్లో తినగలిగినటువంటి బియ్యం కనుక సరఫరా చేస్తే, అంటే పంపిణీ చేస్తే, మేము ఎటువంటి ఎక్కడా కూడా ఈ రేషన్ మాఫియాను ఈజీగా అరికట్టచ్చని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రజలు కూడా ప్రభుత్వానికి అయితే అన్న అంద మనకు విన్నవించుకుంటూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.